ప్రభు కొరకు ఒక మిషనరీగా వెళ్ళి కష్టపడి దైవ సేవ చేసి కష్టపడి ఉన్నత దిగువ స్థాయి నుండి ఉన్నత స్థానానికి వెళ్ళి వందల మందికి ఉపాధిని కల్పించి ఒక అపాలజెటిక్స్గా పనిచేస్తూ సత్సాక్ష్యం కలిగి సేవ చేసిన దైవజనులు క్రీస్తు హతసాక్షి డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని చంపి తాగుబోతుగా చిత్రీకరించారు.
అవును.
ఎవరు? ఈ మీడియా. ఎవరిది ఈ మీడియా? ఈ మీడియా వెనకుండా వాళ్ళు. అంటే అది హత్య అనేది స్పష్టంగా వాళ్ళు ఇచ్చిన కాంట్రడిక్షన్ స్టేట్మెంట్లు, వీడియోలు, పోస్ట్ మార్టం రిపోర్ట్ అర్థమైంది. ఇప్పుడు ఆయన చంపి ఆయన సాక్ష్యాన్ని హత్య చేశారు, చేయడం ప్రయత్నం చేశారు. స్టిల్ అది హైకోర్టులో ఉంది కాబట్టి ఎవరు కూడా మాట్లాడకూడదు, మనం మాట్లాడే హక్కు ఉంది, ఎందుకు మన విషయం కాబట్టి. ఇప్పుడేం జరుగుతుంది? ఆయనేమో తాగుబోతుగా చిత్రీకరించారు, ఇప్పుడు దైవజనులు షాలేం రాజు గారినేమో ఒక దోషకుడుగా చిత్రీకరిస్తున్నారు. చూడండి, ఆయనేమో ఒక తాగుబోతుగా చిత్రీకరించి కుట్ర చేశారు, ఖచ్చితంగా న్యాయస్థానంలో వాళ్ళు ఓడిపోతారు. ఇక్కడ దైవజనులు షాలేం రాజు గారిని ఒక దోషకుడుగా, అది కూడా హైందవ దోషకుడుగా, స్త్రీ దోషకుడుగా చిత్రీకరించారు,
హైందవ సమాజానికి వ్యతిరేకంగా చేయాలని.
వ్యతిరేకంగా, సమాజానికి వ్యతిరేకంగా. దీని వెనక ఆంతర్యం ఏమిటి అంటే, ఈయన తప్పుడోడని చెప్పి తర్వాత హత్య చేయడానికి ఇదో పెద్ద ప్రీ ప్లాన్డ్ ఉన్నట్లు కూడా ప్రజలు అనుకుంటున్నారు.
అవును.
అవును,
అందులో ఎలాంటి డౌట్ అంటే, ఒక పెద్ద దైవజనుడు ఉంటే అతని క్యారెక్టర్ని హననం చేయటం, హత్య చేయటం.
మొన్న కామెంట్స్లో ఒకటి పెట్టాడు, పగడాల ప్రవీణ్ గారికి జరిగేది షాలేం రాజు గారు మీకు కూడా జరిగిద్దని.
చూడండి, అంటే ఏమిటి ఉంది అంటే ఇంతగా తెగించి పోరాడుతున్నామంటే దైవజనులు షాలేం రాజు గారి మైండ్ సెట్ ఏమిటో ఇప్పటికీ యావత్తు ప్రపంచానికి తెలిసింది.
ప్రజల్లో కూడా అది ఉంది.
ఎందుకంటే ఆయన మొదట దేవుని దగ్గర నేర్చుకుంది, తదుపరి మాకు నేర్పించింది ఏంటంటే సేవ అంటే చావు, సేవ అంటే చావు. మన దేవుని సేవకు వచ్చినప్పుడు నిందలు అనుభవించాలి, దోషాలు అనుభవించాలి. నేను ఎప్పుడైతే నేర్పాడు, అవన్నీ ఎదుర్కొన్నారు, వెళ్ళిపోయింది, అది సెకండరీ. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు? సేమ్ అదే టీము. దైవజనులు షాలేం రాజు గారు మాట్లాడితే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు స్పందిస్తారు, ఏది అందులో ఎలాంటి తప్పు లేకపోయినా. వెంటనే ఈ రాజు న్యూస్ తెలుగు చేసిన తప్పుని కవర్ చేసుకుంటారు. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారో లేదు మనకు తెలియదు, కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖండించారని వారు పెట్టారు.
ఫేక్ న్యూస్ అది.
అది ఫేక్ న్యూస్ అని ప్రజలు గ్రహించారు. అంతటితో కాకుండా షాలేం రాజు గారి వ్యాఖ్యల్ని ఖండించిన హోంమంత్రి అనితా గారు అని పెట్టారు.
హోమ్ హోమ్ మినిస్టర్, హోంమంత్రి
హోం హోంమంత్రి అన్నారు. అసలు నాకు ఒకటి అర్థం కాలేదు, ఇది ఫేక్ న్యూసో రియల్ న్యూసో అని చెప్పాల్సింది, తేల్చాల్సింది ప్రజలు.
రాజకీయ నాయకులు కాదు, ముఖ్యమంత్రి గారు కాదు, హోంమంత్రి గారు కాదు, కేంద్ర మంత్రి గారు, ప్రజలు తేలవాలి. అంటే మన మనల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. మా వెనక ముఖ్యమంత్రి గారు ఉన్నారు, కేంద్ర మంత్రి గారు ఉన్నారు, హోంమంత్రి గారు ఉన్నారు. అయ్యా మంచిదే మీకు ఉండొచ్చు, ఆయన ప్రజల మనిషి, మాకైతే ఏసై ఉన్నాడు మా వెనక, మా వెనక ఏసై ఉన్నాడు, రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, మాకు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉంది.
హల్లెలూయా.
అవును.
ఇలాంటి విషయాల్లోకి ఈ రాజు న్యూస్ తెలుగు కావచ్చు, మిగతా అతన్ని ఒక కుక్క మురిగిందని మిగతా కుక్కలు మురిగిన ఆ పిచ్చి కుక్కలన్నీ కూడా కావచ్చు, అది వస్తే మేము ఫైట్ చేసాం. మరి ఎందుకు సైలెంట్ అయ్యారు? ఎందుకు సైలెంట్ అయ్యారు? మేము ఇప్పటికి సత్యమే అని పోరాడుతున్నాం, మరి వాళ్ళు ఎందుకు ఆగారు? అర్థమైంది ఇందులో వాస్తవం లేదు, అవాస్తవం అని. సో ఇప్పుడు మనకు ఈ ప్రశ్నకి జవాబు ఏమిటంటే, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని చంపి తాగుబోతుగా చిత్రీకరించారు. దైవజనులు షాలేం రాజు గారిని అనని మాటలను కూడా క్రియేట్ చేసి ఈయన దోషకుడుగా సమాజానికి చూపించి ఆయనను హత్య చేయడానికి ఇప్పుడు ఇవి ఎవరెవరు ఉన్నారు, వీళ్ళందరూ కుట్ర చేస్తున్నారు. నేను చెబుతున్నాను, ఆయన దైవజనులు షాలేం రాజు గారికైనా, కుటుంబానికైనా, సంఘానికి దైవజనులు ఎవరికైనా జరిగినా వాళ్ళందరూ ప్రధాన కారకులు. ఈ మీడియా వాళ్ళు, అలాగే ఎవరెవరు రాజకీయ నాయకులు పేర్లు చెప్పారో వాళ్ళందరూ ప్రధాన కారకులు. దీన్ని ఎదుర్కొంటున్నాం. కాబట్టి విజ్ఞాన సహోదరి సహోదరులు అర్థమైంది ఎందుకు దైవ దైవ షాలేం రాజు గారు ఎంత కక్ష, ఎందుకు ఈ కక్ష? ఎందుకంటే డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి చనిపోయిన తర్వాత ఆ place of offence, scene of offence, ఆ ప్లేస్ ఆఫ్ డెడ్ బాడీ పడి ఉన్న ప్లేస్ని, ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవన్నీ చూసిన తర్వాత దాదాపు మాజీ డి డీజీపీ బాబురావు గారు చెప్పారు, తొంభై ఐదు శాతం మంది హత్యగా భావిస్తున్న అన్నవాళ్ళు దైవజనుడు షాలేం రాజు గారు ఒకళ్ళు అవుట్ రైట్గా న్యాయపక్షాన్ని నిలబడ్డాడు. ఎవరు ప్రభుత్వమైనా కావచ్చు, మీరు గమనించలేదు, గత ప్రభుత్వంలో చాలాసార్లు షాలేం రాజు గారిని పిలిచారు, రండి తేనెడి విందుకని. గర్వం అని కాదు, కానీ ఒక దైవజనుడు ఎలా ఉండాలో అలా ఉండరు చేసేది. ఎవరికి వాళ్ళు ఆయన పేరు చెప్పుకొని పబ్లిసిటీ చేస్తే మనం ఆయన ఆయనకు ఉత్తరవాది ఆయన కాదు, తండ్రి సన్నిధి మినిస్ట్రీ కాదు, మేము కాదు. సో ఇక గమనించండి విజ్ఞాన వారులారా, మరలా చివరిగా చెప్తున్నా, మూడోసారి కూడా చెప్తున్నా, దైవజనులు డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారినేమో చంపి తాగుబోతుగా చిత్రీకరించారు. ఇక్కడ దైవజనులు షాలేం రాజు గారినేమో ఒక దోషకుడుగా చూపించి హత్యా కోణంలో కుట్ర చేస్తున్నారనేది మాకు ఆ ఆ కుట్ర కోణం కనపడుతుంది. ఇది సేమ్ అదే చూడండి, వాడే లలిత్ గడు వస్తాడు, కరుణాకర్ గడు వస్తాడు, రాధా మనోహర్ దాస్ గడు వస్తాడు. ఈ పనికి మళ్ళీ కొన్ని కొన్ని అన్ని కాదు, ఫోర్ ట్వంటీ మీడియా వస్తుంది, ఒకరి తర్వాత ఒకటి.
ఒకరి తర్వాత ఒకరు.
మళ్ళీ టీవీ ఫైవ్లో సాంబయ్య సాంబార్ని వస్తాడు, సాంబాయ్ సాంబార్ను సాంబార్ అని మొత్తం ఉన్నారు ఆయన, ఆ సాంబశివరావు గారు సారీ, ఆయన ఆయన వస్తాడు.
సాంబశివరావు.
అంటే ఏంటి, టీవీ ఫైవ్ చెప్పింది ప్రభుత్వం చేస్తుంది అని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి టోటల్గా ఇది ఒక కుట్ర పూర్తి పెద్ద కుట్ర జరిగింది.